సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన తీరిక లేని పనుల మధ్య కాస్త తీరిక చిక్కించుకోకపోతే అనేక మానసిక శారీరక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదండి, ఉమ్మడి కుటుంబాలు, సామూహిక జీవిత విధానపు అలవాట్ల నుండి మనం క్రమంగా వైదొలిగిపోతున్నాం. ఉద్యోగాలు, చదువుల పేరుతో పిల్లలు దూరంగా ఉండడం వల్ల పెద్దవాళ్లు ఎదుర్కొంటున్న సమస్యలు మనందరికీ తెలుసు. తోడ్పాటును, సహాయాన్ని అందించేవారు, సలహాలిచ్చి ధైర్యం చెప్పేవాళ్లు కనపడక యువతీ యువకులు కూడా ఒంటరితనాన్ని, ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. మితిమీరిన పోటీతత్వం అన్ని రంగాల్లో పెరిగిపోవడం వల్ల మానవ సంబంధాల కన్నా మనీ సంబంధాలకే ఎక్కువ ప్రాధాన్యత పెరిగిపోతూ ఉంది. ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు ఘుమఘుమలాడే రుచికరమైన వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న vantala sandadee కార్యక్రమం ఈ రోజు కూడా మీ ముందు సంసిద్ధంగా ఉంది. ఈనాటి vantala sandadee కార్యక్రమానికి Priyanka గెస్ట్ గా వచ్చింది. మరి Priyanka ఏ వంటకాన్ని తయారు చేసి మనందరికీ చూపించబోతోందో Priyanka ని అడిగి తెలుసుకుందాం. ముందుగా Priyanka కి స్వాగతం.